నమస్కారం అండి అయ్యగారు.
నమస్కారం. నమస్కారం.
మాది పాలకొల్లు అండి. తమరిని చూసిపోదామని వచ్చామండి.
బెన్నీ కంపెనీ వర్కర్స్ అండి.
మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చామండి.
కూర్చోండిరా, కూర్చోండి. ఈసారి పంటలు ఎలా ఉన్నాయిరా?
దేవుని దయ వల్ల పంటలు బాగానే ఉన్నాయండి. కానీ ధాన్యం ధరలే గిట్టుబాటు కావటం లేదు. పైగా ధాన్యం కొనే షావుకారు లేడు.
నాకు తెలుసురా, నాకు తెలుసు. మీ అందరి సాధక బాధకాలు నాకు తెలుసు. అసలు మీరు పండించిన పంటలకు సరైన ధర రావాలంటే ఈ జమీందారీలు, దళారులు, షావుకారులు వీళ్ళేరా. వీళ్ళనే అదుపులో పెట్టాలి. పెడతాను రా, పెడతాను.
రే వినర్రా, జమీందారీ రద్దట్రా, దున్నేవాడిదే భూమిట.
నిజంగానా?
ప్రకాశం గారు బిల్లు ప్రవేశపెట్టారా.
అయితే ఈ దెబ్బతో జమీందారుల పని ఖాళీ.
నమస్కారం. వీడితో ముత్తులింగం పిల్లె, పెద్ద కాంట్రాక్టర్ వాడు.
నమస్కారం.
వాడిద చమల్లాల పెద్ద మిల్లు ఓనర్, బాగా డబ్బున్నవాడు. నేనుదా మీకు నిండా పరిచయమే. వీళ్ళకుదా మీతో చిన్న పని ఉండి వచ్చినారు. అది కాస్త చేసి పెడితే.
ఒరే, మనసున్న మనిషి గుండెల మీద చేతులు పెట్టి ఎదుటవాడికి నమస్కరిస్తాడు. అంతేకాని నీలాగా నెత్తి మీద చేతులెత్తి నమస్కరించడు. చేతులు నలపడు, టేబుల్ క్రింద చెయ్యి పెట్టడు. నీలాంటి వాళ్ళ వల్లే కదరా మన ప్రభుత్వోద్యోగులు దిగజారిపోతున్నారు. అసలు మీరు ఈ అలవాటు మానకపోతే మా ప్రభుత్వ కార్యాలయాల్లో టేబుల్స్ అన్నీ తీయించి వేస్తారా? జాగ్రత్త, వెళ్ళండి.
అందరూ కద్దరు కట్టాలట, మిల్లు బట్ట కట్టకూడదట. గ్రామాల్లో చేనేత పరిశ్రమలు అభివృద్ధి చేయాలట. లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి బట్టల మిల్లు కట్టుకున్న మేమంతా మూసేయాలటండి.
అరే, దళారీ వ్యాపారాలు రద్దు చేసి సహకార సంఘాలు స్థాపిస్తాడట. రైతుల పంటకి ఎక్కువ ధర చెల్లించి ప్రజలకు తక్కువ కమ్ముతాడట. మా పొట్ట మీద కొడతాడట.
అరే ఏమి అన్యాయం అండి ఇది, ఏమి అన్యాయం?
అందుకే మన నక్కజిత్తుల వాడు మంచి ప్లాన్ వేశాడు. చెప్పు రంగాచారి.
మీరందరూ కలిసి మీ దగ్గర ఉన్న దుడ్డు ఎదజల్లే వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళను కొనేయండి మే. మా అన్న గుంటనక్క వాడితో చేతులు కలిపి ప్రకాశం వాడి మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టేమి, ప్రకాశం వాడిని ముఖ్యమంత్రి పదవి నుంచి దింపేమి. ఇదిదా చిదంబర రహస్యం, టాప్ సీక్రెట్.
అడుగో ఆ ప్రబుద్ధుడు ఇటే వస్తున్నాడు. వాడు కారకుడే. వాడి భర్త పట్టండి రా. ప్రజల మనిషి ప్రకాశాన్ని ముఖ్యమంత్రి పదవి నుంచి దించినప్పుడే సిగ్గుపడలేదు, ఇప్పుడు ఎందుకురా నీకు సిగ్గు?
మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి. భారతదేశమే మా దేశం, భారతీయులు మా ప్రజలు. భారతదేశమే మా దేశం, భారతీయులు మా ప్రజలు. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి.
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతీయులు సాధించిన మొదటి విజయం జాతిపితను బలి తీసుకున్నాం. నేను భారతీయుణ్ణని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను.
స్వాతంత్రోద్యమంతో పాటు సమాంతరంగా సాగుతూ వచ్చింది ఆంధ్ర రాష్ట్రోద్యమం.
ఆహా!
కుల, మత, ప్రాంత, పార్టీ భేదాలకు అతీతంగా ఎందరో మహానాయకులేగాక ఆబాల గోపాలం పాల్గొన్న ఉద్యమం అది. ఓహో! అయితే స్వరాజ్యం వచ్చింది గాని స్వరాష్ట్రం రాలేదు.
అవును.
అడుగడుగునా తెలుగువారికి జరుగుతున్న అవమానాలతో, కలుగుతున్న అవరోధాలతో కలతపడిన దేశభక్తుడు, గాంధీజీ శిష్యుడు, తెలుగు బిడ్డడు పొట్టి శ్రీరాములు ప్రారంభించాడయ్యా ఆంధ్ర రాష్ట్ర సిద్ధికి ఆమరణ నిరాహార దీక్ష. పొట్టి శ్రీరాములు దీక్షకు జై కొట్టర తెలుగన్నా.
ఆ మహనీయుని త్యాగ నిరతికి హారతులివ్వమ్మా.
గాంధీ మహాత్ముని మెప్పులందిన కర్మయోగి అతడు. మచ్చలేని గుణశీల సంపదకు మారు పేరు అతడు. పట్టిన దీక్ష విడువమని విజ్ఞప్తులు చేస్తున్నా లక్ష్య సిద్ధికై శ్రీరాముడు నిశ్చలుడై నిలిచాడు. గంటలు గడిచే, రోజులు గడిచే, గడిచెను వారాలు. అవి శ్రీరాముని ఆత్మాహుతికే ఆఖరి నిమిషాలు.
నక్క జిత్తుల నాయక వర్యులు కిక్కురు మనకున్నా ఆంధ్రజాతి ప్రతి నిమిషం విలవిలలాడిపోయరన్నా. తయ్యకు తగధిమ్మిత. ఆ విపత్కర పరిస్థితి గమనించిన Andhra Keasri ఉద్విగ్నుడై ఉద్రిక్తుడై తెలుగు నేల నలువైపులా ఝంఝా ప్రభంజనంలా పర్యటించాడు.
ఆహా!
పొట్టి శ్రీరాములు చేపట్టిన ఆ మహాయజ్ఞంలో ఆంధ్రులెందరూ సమిధలు కావలసిన అవసరం ఏర్పడిందని కర్తవ్యాన్ని ప్రబోధించాడు.
ఓహో!
దేవా దేవా
అయ్యో
దేవా, ఆశయ సిద్ధికి మన శ్రీరాములు ఆహుతి అయ్యాడు. తందానా దేవనందనానా. రాష్ట్ర సిద్ధికి అతడు మూల విరాట్టై నిలిచాడు. రాష్ట్ర సిద్ధికి అతడు మూల విరాట్టై నిలిచాడు. తంతరి ఝంకిటత ఆంధ్ర రాష్ట్రం సిద్ధించింది.
ఆహా!
తెలుగు నేల పులకించింది.
ఓహో!
తెలుగు తల్లి ఆనందాశ్రువులు చిలికించింది. అలా అవతరించిన ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి ఎవరయ్యా?
ఎవరు?
ఎవరు?
ఇంకెవరు? అపార త్యాగమూర్తి, అనితర పౌరుష స్ఫూర్తి, Andhra Keasri ప్రకాశం పంతులు. ఇది ప్రజల వాక్కు, అన్ని పార్టీల తీర్పు. అందుకే ప్రకాశం గారిని ప్రస్తుతిస్తూ మన పండిట్ జవహర్లాల్ ఏమన్నాడయ్యా అంటే, Andhra Keasri ప్రకాశం పదవిని కోరలేదు, పదవే ప్రకాశాన్ని వరించింది.
ఏమన్నారు?
ప్రకాశం మహామనీషి, పూర్ణ పురుషుడు.
మద్రాసు మందేనని మీరు గట్టిగా వాదించారే, మరి దాన్ని ఎందుకు విడిచిపెట్టారు?
అదేరా, మద్రాసు వదులుకోవడమా ఆంధ్ర రాష్ట్రం వదులుకోవడమా అన్న సమస్య ఎదురైంది కదురా. అందుకే మన పొట్టి శ్రీరాములు త్యాగం వృధా కాకుండా మద్రాసు లేని ఆంధ్ర రాష్ట్రం కావాలన్నాను.
రాష్ట్రానికి నడిబొడ్డులో ఉన్న తిరుపతిని రాజధానిగా మీరు ఎందుకు చేయలేదు?
తిరుపతి పుణ్యక్షేత్రం కదరా. రోజు లక్షల లక్షల భక్తులు వచ్చిపోతూ ఉంటారు. అక్కడ రాజధానిని పెట్టి రాజకీయ కలుషితం చేయదలుచుకోలేదురా.
ఎక్కడో మారుమూల ఉన్న కర్నూలుని రాజధానిగా చేయడంలో మీ మీద చాలా విమర్శలు పంతులు గారు, దానికి మీ సమాధానం ఏమిటి?
అది మారుమూల కాదురా, నడిబొడ్డు. తుంగభద్రకి ఇటు రాయలసీమ, అటు తెలంగాణ. తెలంగాణ సోదరుడిని కలుపుకుని అఖండ ఆంధ్ర రాష్ట్రం సాధించడమే కదురా మన ధ్యేయం. హైదరాబాదు ముఖ్య పట్టణం చేసుకోవాలి. అందుకు కర్నూలు చాలా బాగుంటుందిరా.
మీరు సంజీవ్ రెడ్డి గారితో లాలూచీపడి కర్నూలు రాజధాని చేశారని కొందరు ప్రచారం చేస్తున్నారు.
ఒరే, చాలా మంచి ప్రశ్న వేశావురా. అసలు కాకినాడలో పెట్టాననుకోరోయ్, కళా వెంకట్రావు గారితో లాలూచి అంటారు.
విశాఖపట్నంలో పెడితే తెన్నేటి విశ్వనాథం గారితో లాలూచి అంటారు. అలాగే గుంటూరులో పెడితే నడింపల్లి నరసింహారావు గారితో లాలూచి అంటారు. నెల్లూరులో పెడితే బెజవాడ గోపాలరెడ్డి గారితో లాలూచి అంటారు. అసలు ఊరే రాజధాని అన్న తరువాత ఎక్కడో ఒక చోట పెట్టాలి కదరా. ఎక్కడ పెట్టినా అక్కడే ఎందుకు పెట్టావు, ఇక్కడ ఎందుకు పెట్టలేదు అని అడుగుతారా?
కృష్ణా బ్యారేజీకి మీరు శంకుస్థాపన చేశారు. చేతిలో డబ్బు లేదు, సెంట్రల్ ఇస్తుందనేటటువంటి అవకాశం కనిపించడం లేదు. అలాంటప్పుడు ఆ పునాది రాయితోనే వదిలేస్తారా?
పునాదిరాళ్లతో ఆపే అలవాటు మన తెలుగువాడికి లేదురా. వెంకటేశ్వరరావు, నువ్వు కొత్తగా సృష్టించకురా సాంప్రదాయాన్ని. మన దగ్గర ఉన్న డబ్బుతోనే మొదలు పెడతాను రా, తర్వాత సెంట్రల్ వాడు ఇచ్చి తీరుతాడు. అసలు మన దగ్గర ఉండాలిరా సత్తా దమ్ము అడిగి తెచ్చుకోవడానికి.
పంతులు గారు, తిరుపతి దేవస్థానం డబ్బుతో యూనివర్సిటీ పెడతా ఉంటున్నారే, దేవస్థానం డబ్బుతో దేవాలయాలు బాగు చేయాలి. యూనివర్సిటీలు పెట్టడానికి రూల్స్ ఒప్పుకుంటాయా?
ఒరే, విద్యే దేవుడు. ఈనాటి విద్యాలయాలే రేపటి దేవాలయాలు. తిరుపతిలో విశ్వవిద్యాలయం స్థాపించి తీరుతాం. దేవుడు డబ్బు ఉపయోగిస్తాం, దానికి కావలసిన రూల్స్ చేంజ్ చేస్తాం. అసలు ప్రజలకు ఉపయోగపడిన రూల్స్ రెగ్యులేషన్స్ ఎందుకురా?
ఈ ఆధునిక నవతరంలో యువతరానికి మీరిచ్చే సందేశం ఏమిటండి పంతులు గారు?
ఆవేశం కొద్దిగా తగ్గాలిరా, ఆలోచన పెరగాలి. కట్నాలు కానుకలు మానాలి. అసలు కులాంతర వివాహాలు చేసుకోవాలిరా. ఈ కట్నాలు తీసుకునే కుర్రాళ్లకి ఆడపిల్లలకు తాళి కట్టే అర్హత లేదురా. ఆడపిల్లలే అటువంటి వాళ్ళకి తాళి కట్టాలి.